telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ అదిరిపోయే శుభవార్తలను ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఈ నవంబర్ నెల చివరి వరకు తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, దీంతో పాటుగా నాలుగు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు, ఇక ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ డబ్బులు వారి వారి బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది చేసుకోవాలని, వారి వారి బ్యాంక్ ఖాతాలకి ఇటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటేనే, రెండు అప్డేట్స్ చేసుకుంటేనే వారికి కొత్త పెన్షన్ డబ్బులను, దీంతో పాటుగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులను విడుదల చేస్తామని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో గత రెండు సంవత్సరాల నుంచి సీఎం revanth reddy గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంట నుంచే, వచ్చిన వంద రోజుల నుంచే లేదంటే ఒక నెల నుంచే తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని, ఈ మహాలక్ష్మి pathakam కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులను విడుదల చేస్తామని హామీ ఇచ్చి ఇప్పటి వరకు ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులు కానీ ఎటువంటి మహాలక్ష్మి pathakam డబ్బులు కానీ రిలీజ్ చేయలేదు. ఇక ప్రభుత్వం దగ్గర నిధుల సర్దుబాటు అనేది లేకపోవడంతో, డబ్బులు అనేది లేకపోవడంతో ఈ కొత్త పెన్షన్ డబ్బులు, ఈ రెండు కొత్త పథకాలను రిలీజ్ చేయలేకపోయామని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ సమావేశాల్లో వెల్లడించడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా కొత్త పెన్షన్ డబ్బులు, ఈ మహాలక్ష్మి pathakam కింద డబ్బులు కూడా ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు అన్న దానిపై కూడా కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ కూడా విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ డబ్బులు, దీంతో పాటుగా మహాలక్ష్మి pathakam కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులను విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే వెంటనే వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లైన్ అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి తెలంగాణలో జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని ఇస్తామని చెప్పినటువంటి పథకాల కింద డబ్బులను ఎన్నికల దృష్టిలో పెట్టుకొని అయితే ఆ పథకాలను రిలీజ్ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు అనేది మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పదకొండు రకాల కేటగిరీకి సంబంధించినటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో తిరిగి కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను కొత్త అర్హతల జాబితాలు సిద్ధం చేసి రిలీజ్ చేసిన తర్వాత ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి లేదంటే మనకి డిసెంబర్ నెల మొదటి వారం నుంచే ఈ కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎప్పుడైతే తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తారో అప్పటి నుంచి మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులను కూడా విడుదల చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు విడుదల చేసినప్పటికీ ఎవరికైతే ఇప్పటివరకు ఆ డబ్బులు జమ కాలేదో జమ కానటువంటి వారందరి బ్యాంక్ ఖాతాలలో తిరిగి ఆ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు, అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులు ఈ నవంబర్ నెలలో ఇచ్చేటప్పుడు ఆ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.